లెక్కలు తీయాలి, వాళ్ళ ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు ఏందనేది వేసిరు. కమిషన్ వేస్తేనే కదా తెలిసేది. మొదట అంబేద్కరే కదా పార్లమెంట్లో అడిగిండు బీసీల కోసము. హిందూ కోడ్ బిల్లు కూడా అంబేద్కర్ అడిగిండు. అంబేద్కర్ను సర్దార్ వల్లభాయ్ పటేల్ వ్యతిరేకించిండు. ఇచ్చినాం కదా మనం ఆల్రెడీ అని అంటే there are other backward class అన్నాడు. ఎస్సీలకు బ్యాక్వర్డ్ క్లాసెస్ పేరు మీదే రిజర్వేషన్లు ఇచ్చారు. వాళ్ళకు ఒక షెడ్యూల్లో పెట్టారు కాబట్టి షెడ్యూల్ క్యాస్ట్ అయ్యారు. నిజానికి రాజ్యాంగ పరంగా బీసీల ఎవరు? ఎస్సీలు. బ్యాక్వర్డ్ క్లాసెస్ మీద ఎస్సీలకు ఇచ్చారు. ఇచ్చినాం కదా reservation, there are other backward class అని పార్లమెంట్లో అంబేద్కర్ గారు అన్నారు. దాన్ని ఒప్పుకోలేరు వీళ్ళు. అందుకోసమే ఆయన రాజీనామా చేసిండు. హిందూ కోడ్ బిల్లు బీసీల కోసం చేసిండు, కానీ అది పెద్దగా చరిత్రలో మరుగున పడింది. బీసీలు అంబేద్కర్ను మా నాయకుడు అని ఒప్పుకోలేదు, ఆనాడు ఎస్సీలు ఒప్పుకోలేదు, మా నాయకుడు గాంధీ అని పోయిండ్రు. సో బీసీలు 340 ఆర్టికల్ ప్రకారం మండల్ కమిషన్ వేయడానికి అంబేద్కర్ కారణం. ఏనాడు కూడా బీసీలు అంబేద్కర్ మాకు చేసిండని అనుకోరు. చదువుకున్నోళ్ళు, చదువుకోనోళ్ళు అచైతన్యం ఉన్నది. కాబట్టి అంబేద్కర్ అనేవాడు ఈరోజు ఈడబ్ల్యూఎస్ కోరుతున్న కులాలకు కూడా నాయకుడు, ఆరాధ్య దైవం. అలాగే అంబేద్కర్ కేవలం రిజర్వేషన్లు పెట్టిండా? రిజర్వ్ బ్యాంకు రావడానికి ఆయననే కారణము. ఈ కంపెనీలలో 8 గంటలు రావడానికి ఆయననే కారణము. ఎకానమీ మీద రూపాయి మీద రాసింది ఆయననే కారణం. గవర్నర్ వ్యవస్థ ఎట్లుండాలి, రాష్ట్రాలు ఎట్లుండాలి, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఏమిటివి, మైనారిటీస్, స్టేట్స్ అండ్ మైనారిటీస్ అనే దానిలో రాసిండు. ఆర్టికల్ 3 ప్రకారం తెలంగాణ వచ్చింది. చిన్న రాష్ట్రాలు చేయాలన్నా, రాష్ట్రం కలపాలన్నా, విభజించాలనేది అంత అంబేద్కరు చాలా పెద్ద మేధావి, పెద్ద మానవతావాది. అందరూ ఓన్ చేసుకోవాలి. ఈరోజు ఈడబ్ల్యూ.